Hello dear aspirants, welcome all. Welcome back to our YouTube platform Rohiths Academy. So this is one of the very important and useful video to all the students who are preparing for this competitive examinations. ముఖ్యంగా తెలంగాణ వ్యాప్తంగా వివిధ పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడే ఒకానొక ఇంపార్టెంట్ బుక్ గురించి ఈ వీడియోలో చెప్పాలి అనుకుంటున్నాను. You can look at this video. జనరల్గా ఏ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్కి ప్రిపేర్ అయినా ప్రతి స్టూడెంట్కి కొన్ని ఇంపార్టెంట్ ప్రీ రిక్విజిట్స్ అనేవి కావాలి. సో జనరల్గా ఆ ఎగ్జామ్కి సంబంధించి సిలబస్ ఏంటి అండ్ ఆ ఎగ్జామ్కి సంబంధించి ఎటువంటి బుక్స్ని ప్రిపేర్ అవ్వాలి లేదా రిఫర్ చేసుకోవాలి అండ్ ఆ ఎగ్జామ్కి సంబంధించి ఎటువంటి స్ట్రాటజీని మనం ఫాలో అవ్వాలి. వీటన్నిటితో పాటు ఒక ఎగ్జామ్కి చాలా చాలా సీరియస్గా ప్రిపేర్ అవ్వాలంటే examiner mind set is very important. మరి ఆ ఎగ్జామినర్ మైండ్ సెట్ తెలియాలి అనుకుంటే ఆ ఎగ్జామినర్ అంటే ఆ పర్టికులర్ ఎగ్జామ్కి సంబంధించి అంతకుముందు ఎటువంటి క్వశ్చన్స్ వచ్చాయి వాటిని ఒక్కసారి చూస్తే మనకు అర్థమవుతుంది. సో ప్రజెంట్ ఉన్న లైఫ్ స్టైల్లో ఎన్ని ఏఐ టూల్స్ వచ్చినా కానీ మనం ఒక ప్రీవియస్ ఎగ్జామ్కి సంబంధించి ఒక క్వశ్చన్ పేపర్ కోసం వెతికినప్పుడు ఫర్ సపోజ్ గూగుల్లో two thousand sixteen T G P S C group two question paper అని సర్చ్ చేస్తే మనకు నంబర్ ఆఫ్ లింక్స్ కనిపిస్తాయి. ఏదైనా లింక్ క్లిక్ చేస్తే ఈజీగా డౌన్లోడ్ అయిపోతుందేమో అని చెప్పి ఆ లింక్ పైన క్లిక్ చేస్తే అది ఇంకొక లింక్కి రీడైరెక్ట్ చేస్తుంది, అది మళ్ళీ ఇంకొక యూఆర్ఎల్ వైపు రీడైరెక్ట్ చేస్తుంది. ఒక నాలుగైదు సార్లు క్లిక్ చేసి చేసి అసలు డౌన్లోడ్ చేయాలి అన్న ఆలోచననే మైండ్లోంచి వెళ్ళిపోతుంది. సరే, చాలా కష్టం మీద ఒక్క పేపర్ మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. క్వశ్చన్ పేపర్ డౌన్లోడ్ చేసుకున్నా దానికి ఎగ్జాక్ట్ కీ దొరకడం కష్టం. సరే, ఒక ఎగ్జామ్ కాకుండా ఒక స్టేట్లో అంటే ఒక పది సంవత్సరాలలో పెట్టిన అన్ని ఎగ్జామ్స్, అన్ని గవర్నమెంట్ ఎగ్జామ్స్కి సంబంధించి క్వశ్చన్ పేపర్, క్వశ్చన్ పేపర్తో పాటు ఆన్సర్స్, పైగా మనం నెట్లోంచి డౌన్లోడ్ చేస్తే స్టూడెంట్ ఫ్రెండ్లీ ఫార్మాట్లో ఉండదు లేదా రీడబుల్ ఫార్మాట్లో ఉండదు. ఎందుకంటే ఇప్పటి వరకు మనం హార్డ్ కాపీలో చదివే అలవాటు ఉన్న వాళ్ళం. ఆ పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకుంటే అది మొబైల్లో స్టోర్ అయిపోతుంది కానీ టైంకి మనం తీసి చదవట్లేదు. సో వీటన్నిటిని ఓవర్కమ్ చేసే విధంగా సో నేను అండ్ నా మిత్రుడు చౌటి ప్రభాకర్ మేమిద్దరం కలిపి మా ఇద్దరి పర్యవేక్షణలో వచ్చిన one of the very important and useful book. మీరు ఈ బుక్ చూడొచ్చు. You can look at this T G P S C previous papers అని చెప్పేసి. ఈ టీజీపీఎస్సీ ప్రీవియస్ పేపర్స్ చూడండి. సో ఎంఆర్పి ఏదైతే ఉంటుందో దానికంటే కూడా బెస్ట్ అఫోర్డబుల్ ప్రైస్కి four hundred and ten rupees, పైగా ఫోర్ టెన్ రూపీస్కి విత్ డెలివరీ ఛార్జెస్, డెలివరీ ఛార్జెస్తో కలిపి ఫోర్ హండ్రెడ్ అండ్ టెన్ రూపీస్కి ఈ పుస్తకాన్ని మీకు అందించడం జరిగింది. సో మీకు ఏదైనా ఈ బుక్కి సంబంధించి ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా కింద నంబర్ ఏదైతే ఉంటుందో six three zero one two six double zero two eight ఈ నంబర్కి మీరు కాల్ చేయొచ్చు. ఫర్ సపోజ్ మీరు చూస్తే ఒకవేళ మీకు ఇది కనకపోతే మళ్ళీ ఇంకొకసారి హైలైట్ చేస్తున్నాను. This is the phone number. సరే, ఒక్కసారి బుక్లోని కంటెంట్ని గనక మనం చూసినట్లయితే you can look at this.
ఇక్కడ చూడండి, group one held on twenty twenty four, twenty twenty ఫోర్లో జరిగిన గ్రూప్ వన్ అండ్ అలాగే group two one two three four ఎప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్లో జరిగిన గ్రూప్ టూ అండ్ అలాగే group three. So group one exam మళ్ళీ అంతకుముందు జరిగింది. అయితే ఇక్కడ ప్రా అంటే ఇక్కడ one of the unique aspect ఏంటంటే, సో ఏన్షియంట్ హిస్టరీకి సంబంధించిన క్వశ్చన్స్ అని ఒక దగ్గర, పాలిటీకి సంబంధించిన క్వశ్చన్స్ అని ఒక దగ్గర, అలాగే ఎకానమీకి సంబంధించిన క్వశ్చన్స్ అని ఒక దగ్గర, క్వశ్చన్స్తో పాటు ఆన్సర్స్లో జస్ట్ ఏబిసిడిలో మాత్రమే ఇవ్వకుండా ప్రతి క్వశ్చన్కి డీటెయిల్డ్ రిటర్న్ ఎక్స్ప్లెనేషన్. అంతకుముందు ఏదైతే క్వశ్చన్ పేపర్ అంటే ఇంతకు మీకు ఇక్కడ చూస్తే ఇది second edition, already first edition release అవ్వడం జరిగింది. ఆ ఫస్ట్ ఎడిషన్ వచ్చినప్పుడు మొన్న జరిగిన గ్రూప్ టూ కానీ మొన్న జరిగిన group three exam question papers అందులో లేవు. వాటిని కూడా ఇందులో పొందుపరిచి thirty four plus question papers subject వైజ్గా ఉన్నాయి, ఇయర్ వైజ్గా ఉన్నాయి. తెలంగాణలో జరిగిన ఎస్ఐ కానీ, పీసీ కానీ, ఫారెస్ట్ ఎగ్జామ్స్ కానీ, ఏడబ్ల్యూ ఎగ్జామ్ కానీ, group one, group two, group three, group four, మూడు సార్లు గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఎగ్జామ్ జరిగింది, రెండు సార్లు గ్రూప్ టూ ఎగ్జామ్ జరిగింది. ఇలా ఈ లాస్ట్ టెన్ ఇయర్స్లో జరిగిన వెరీ వెరీ ఇంపార్టెంట్ ఎగ్జామ్స్కి సంబంధించిన ఆల్ క్వశ్చన్ పేపర్స్ తెలుగు మీడియంలో ఆల్రెడీ ఇదే బుక్ ఇంగ్లీష్ మీడియంలో మేము రిలీజ్ చేయడం జరిగింది. So this is the second edition. మీకు ఇక్కడ మీరు ఇక్కడ చూడొచ్చు. So this is what book back side కూడా మీరు చూడొచ్చు. సో ఇక్కడ టీజీపీఎస్సి ప్రీవియస్ పేపర్స్, ఇది ఇంగ్లీష్ మీడియంకి సంబంధించి. మీకు ఇంగ్లీష్ మీడియం బుక్ కావాలన్నా తెలుగు మీడియం బుక్ కావాలన్నా అఫోర్డబుల్ ప్రైస్కి మీరు ఏ ప్లేస్లో ఉన్నా ఆ ప్లేస్కి మీకు డెలివరీ అవుతుంది. మీరు జస్ట్ ఈ నంబర్కి మెసేజ్ చేసినా ఈ నంబర్కి కాల్ చేసినా కూడా సరిపోతుంది. అండ్ మీరు బుక్ ఆర్డర్ చేసిన తర్వాత వాళ్ళు మీకు డిటీడీసీలో ట్రాకింగ్ ఐడి కూడా పంపిస్తారు. సో that ఆ బుక్ ఎంతసేపు పడుతుంది, ఎన్ని రోజుల్లో డెలివరీ అవుతుంది, ఆ ఇన్ఫర్మేషన్ కూడా మీకు తెలుస్తుంది. So that's what. So A competitive ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయినా మీ చదువుకునే టేబుల్ పైన హిస్టరీ, జాగ్రఫీ, ఎకానమీ ఏ బుక్ కనబడినా దానిపైన ఇటువంటి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ బుక్ ఉంటే, సో మనం ఇండియన్ హిస్టరీ చదివితే ఇమ్మీడియట్గా హిస్టరీకి సంబంధించి ఏన్షియంట్ హిస్టరీ ఏ టాపిక్లో ఉంది, ఆ ఏన్షియంట్ హిస్టరీలో ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ నుంచి ఏ క్వశ్చన్ వచ్చింది, ఇండియన్ పాలిటీలో ప్రెసిడెంట్కి సంబంధించిన ఏ క్వశ్చన్ వచ్చింది, ఇండియన్ ఎకానమీలో నేషనల్ ఇన్కమ్ నుంచి ఏ క్వశ్చన్ వచ్చింది, డైరెక్ట్గా సో ఆ పర్టికులర్ ఎగ్జామ్ ఇయర్కి సంబంధించి పర్టికులర్ సబ్జెక్ట్కి సంబంధించి ఈజీగా పికప్ చేసుకోవడానికి కూడా బెస్ట్ ఇండెక్స్ని కూడా మీకు ఇక్కడ చూపించవచ్చు. ఇండెక్స్ని ప్రకారం so page number one to thirty five group one, అలాగే thirty six to one forty five group two, and అలాగే ఫోర్ ట్వంటీ సిక్స్, అలాగే ఇక్కడ డిఫరెంట్ ఎగ్జామ్స్ ఇంకా అన్నీ చాలా చాలా క్లియర్గా కంటెంట్లో ఇండెక్స్ పేజ్లో మీకు డిఫైన్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించిన ఫ్రీ కొంచెం డెమో క్వశ్చన్స్ కొంతమంది అడుగుతారు, సార్ కొన్ని క్వశ్చన్స్ని మేము చూడాలి అనుకోవచ్చు. మీకు ఇక్కడ బోర్డు పైన డిస్ప్లే చేస్తున్నాను చూడండి.
So you can look at this. పద్య భాగంలో Sahitya Akademi twenty twenty three award గ్రహీతలను వారి వారికి అవార్డు వచ్చిన భాషలలో జతపరచుము అని అడుగుతున్నారు. మళ్ళీ ఇక్కడ చూడండి, జీ ట్వంటీ గురించి క్రింద ఇచ్చిన వ్యాఖ్యలలో ఏది ఆర్ ఏవి ఒప్పు అని. సో డైరెక్ట్గా క్వశ్చన్ పేపర్ ఇచ్చారు. దీని ఎక్స్ప్లెనేషన్ ఎలా ఉందో కూడా ఒకసారి మనం చూడొచ్చు. I just show you. So ఇక్కడ చూడండి, వన్ ఫార్టీ సిక్స్ సమాధానం మీకు ఇక్కడ కనబడుతుంది. తెలంగాణ ప్రభుత్వం షెడ్యూల్డ్ తెగల సమస్యలను పరిశీలించడానికి చెల్లప్ప కమిషన్ను ఏర్పాటు చేసింది. ఈ కమిషన్ ఉద్దేశం రాష్ట్రంలోని గిరిజన వర్గాల పరిస్థితులు, వారి హక్కులు, రిజర్వేషన్లకు సంబంధించిన అంశాలను అధ్యయనం చేయడం. చెల్లప్ప కమిషన్కి సంబంధించి ఇటువంటి క్వశ్చన్ ఇంకొకలాగా రిపీట్ అవ్వచ్చు. సో థింగ్ ఏంటంటే, ఒక క్వశ్చన్ ఇస్తే ఆ క్వశ్చన్కి సంబంధించిన నాలుగు ఆప్షన్స్ని మనం క్లియర్గా చూస్తే నెక్స్ట్ ఎగ్జామ్లో అదే క్వశ్చన్ రిపీట్ కాకుండా ఆ ఆప్షన్స్లో నుంచైనా అనలైటికల్గా క్వశ్చన్ రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. సో ఏ ఎగ్జామ్కైనా limited books, more revision, more analysis, at the same time ఆ క్వశ్చన్స్ అంటే ప్రీవియస్గా ఎలా వచ్చాయి. సో ఏ ప్రాబ్లం లేకుండా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అన్నిటికీ కూడా ఒక ఆల్ ఇన్ వన్ పుస్తకం లాంటి పుస్తకం ఇది. మీకు ఇంకేదైనా బుక్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కావాలంటే అక్కడున్న నంబర్కి మెసేజ్ పెట్టండి. That's all. Thank you.